Hi hello viewers, how are you? ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బయట ఎండలు కూడా చాలా బాగున్నాయి కదా. ఈ వీడియో చూడండి, నేను ఎండలోనే తీస్తున్నాను. లైటింగ్ అనేది లేకుండా డే లైట్లోనే తీస్తున్నాను. గుంటూరులో ఎండలు ఎలా ఉన్నాయో మీకు తెలుస్తుంది కదా. సో ఈ ఎండాకాలంలో మీకు ఒక మంచి beauty టిప్ చెప్తాను. మీరు ఎన్ని సన్ స్క్రీన్స్ రాసుకున్నా సరే మనం బయటికి వెళ్ళి వస్తే ఫేస్ అంతా ట్యాన్ పట్టేసి ర్యాషెస్గా ఉంటుంది కదా. వాటి కోసమే నేను ఒక మంచి beauty టిప్ చూపిస్తున్నాను, తప్పకుండా ఫాలో అవ్వండి. మీరు బయటకు వెళ్ళి రాగానే ఒక్కసారి నేను చెప్పిన విధంగా చేస్తే కనుక ఫేస్ ఎంతో రిలాక్సేషన్గా ఉంటుంది. అలాగే వేడి కురుపులు కానివ్వండి, ట్యాన్ కానివ్వండి రాకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఫ్లవర్స్తో రిలాక్సేషన్ అంటే మామూలుగా ఉండదండి. అందులోనూ ఈ ఎండాకాలంలో మనకి బాగా దొరికేదే మల్లెపూలు. మల్లెపూలు అనేది మెయిన్గా తీసుకోండి, మిగిలిన ఫ్లవర్స్ అన్నీ మీ ఆప్షనల్. ఇంకా ఏ ఫ్లవర్స్ అయినా పర్లేదు. ఫ్లవర్స్తో వాటి స్మెల్తో రిలాక్సేషన్ మనకి చాలా బాగుంటుంది. అలాగే మన ఫేస్ ట్యాన్ పట్టకుండా కూడా చాలా హెల్ప్ చేస్తుంది. నేనైతే కనుక మల్లెపూలు, చిలకముక్కు పూలు, శంఖం పూలు, అలాగే నీమ్ లీవ్స్ తీసుకున్నాను. నీమ్ లీవ్స్ కూడా ఈ ఎండాకాలంలో మనకి మంచి రిలాక్సేషన్ ఫీల్ అందిస్తుంది. ఐస్ ట్రేలో వాటర్ ఫిల్ చేసుకోండి. వాటర్ ఫిల్ చేసుకున్న తర్వాత నేను ముందుగానే చెప్పా కదా, మల్లెపూలు కంపల్సరీ కొంచెం ఎక్కువగా తీసుకుని ఈ ట్రేస్లో అన్నిటిలో ఫిల్ చేసుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఉన్న ఫ్లవర్స్ ఏదైనా పర్లేదండి, ఏ ఫ్లవర్స్ అయినా పర్లేదు, వాటర్ ట్రేలో ఫిల్ చేసుకోండి. నేనైతే చిలకముక్కు పూలు, శంఖం పూలు, నీమ్ లీవ్స్ వాడుతున్నాను. ఒకవేళ మీకు నీమ్ లీవ్స్ లేకపోతే కనుక జస్ట్ ఒక 4-5 డ్రాపులు లెమన్ జ్యూస్ వేసుకోండి. అలాగే లెమన్ అరోమా ఆయిల్ కానీ ఏ అరోమా ఆయిల్ అయినా సరే వాటర్లో వేసుకోవచ్చు. ఫ్లవర్స్ అన్ని నేను చూపిస్తున్న విధంగా బ్లాక్స్లో బాగా అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది మీకు చిన్న టిప్పే, చిన్న పనేగా ఇది మనకి యూజ్ అవుతుందా అనుకోవచ్చు. లేదండి, తప్పకుండా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ ట్రేని డీప్ ఫ్రీజ్లో పెట్టుకోండి. మనకి ఎలాగో ఒక 2-3 అవర్స్లో ఐస్ క్యూబ్స్ రెడీ అయిపోతాయి కదా. 2-3 అవర్స్ తర్వాత చూడండి ఐస్ క్యూబ్స్ రెడీ అయిపోయాయి. ఈ ఐస్ క్యూబ్స్ని మనం ఎండ నుంచి వచ్చాక కొంచెం వాటర్లో కలుపుకుని ఫేస్ వాష్ చేసుకోవచ్చు. అలాగే ఐస్ క్యూబ్స్ డైరెక్ట్గా అయినా సరే మనం అప్లై చేసుకుంటే ఫేస్కి పట్టిన ట్యాన్ కానివ్వండి, రఫ్నెస్ కానివ్వండి తగ్గిపోతుంది. మీరు బయటికి వెళ్ళేటప్పుడు మేకప్ వేసుకునేటప్పుడు ఒక అరగంట ముందు ఇలా ఐస్ క్యూబ్స్తో ఫేస్ రబ్ చేసుకోండి. మేకప్ చాలా బాగుంటుంది, ఫేస్ కూడా చాలాసేపు ఫ్రెష్గా ఉంటుంది. పెద్దవాళ్ళే కాదండి, చిన్నపిల్లలు కూడా ఈ టిప్ ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే ఇందులో అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్సే వాడాను, ఎలాంటి కెమికల్ అనేది లేదు. ఎలా అనిపించిందండి ఈ టిప్? మీకు నచ్చిందా? మీకు నచ్చితే కనుక ఒక మంచి లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇలాంటి beauty టిప్స్ నా ఛానల్లో చాలా ఉన్నాయండి. ముఖ్యంగా సమ్మర్ కేర్ కోసం చాలా మంచి beauty టిప్స్ ఉన్నాయి, వాటిని మిస్ అవ్వకుండా చూడండి. ఇంకొక మంచి beauty టిప్తో మీ ముందుకు వస్తాను. Stay healthy. Thank you.